ప్రతిఫలమిచ్చువాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 4వ అధ్యాయం 13వ వచనం వరకు మనం గడిచిన భాగంలో పూర్తి చేశాం. ఈరోజు 14వ వచనాన్ని మనము ధ్యానించుటకు ప్రారంభం చేద్దాం. ఈ వచనంలో ఇలా రాయబడింది. ఆదికాండం 4వ అధ్యాయం 14వ వచనం, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నేడు ఈ ప్రదేశము నుండి, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి అని కయీను మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కయీను తన తమ్ముడైన హేబెలును చంపినట్టుగా ఆయన చేసిన ఆ కార్యము ఎవరికీ తెలియదనుకొని కయీను ప్రవర్తిస్తున్న సందర్భంలో దేవుడు కయీనుతో మాట్లాడి కయీనును అనేకమైన ప్రశ్నలు అడిగి తన పాపాన్ని ఒప్పుకోవటానికి అవకాశం ఇచ్చి తను తన పాపాన్ని ఒప్పుకోకుండా బొంకిన పరిస్థితులలో తాను చేసినటువంటి పాపాన్ని బట్టి తన జీవితం ఇలా ఉండబోతుందని తన భవిష్యత్తును తెలియపరుస్తూ కయీనును శపించిన వాడిగా దేవుడు ఉన్నప్పుడు కయీను ఈ విధంగా స్పందించాడు. కయీను ఈ విధంగా స్పందిస్తూ గడిచిన భాగంలో విన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అన్నాడు ఒక మాట. నా దోష శిక్ష నేను భరింపలేదంత గొప్పది అని చెప్తూ ఇప్పుడు 14 వచనంలో ఏం మాట్లాడుతున్నాడంటే, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి అని అంటున్నాడు. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి అని అంటున్నాడు. చూడండి, మన జీవితంలో మనము ఏం చేస్తామో అది మనకు మరలా తిరిగి వస్తుంది. మన జీవితంలో మనం ఏం చేస్తామో అది మనకు మరలా తిరిగి వస్తుంది. ఆ మాట చెప్పడానికి ఒక చక్కని ఉదాహరణ ఈ ఉదంతం. కయీను యొక్క జీవితంలో కయీను ప్రవర్తించిన తీరును మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చేశాడు కయీను అంటే, హేబేల్ అనేటువంటి వ్యక్తి భూమి మీద ఉండకూడదు, అది తన ఆలోచన. హేబేల్ అనేటువంటి వ్యక్తి భూమి మీద ఉండకూడదు అన్న ఉద్దేశంతో హేబేలును భూమి మీద ఉండకుండా వెళ్ళగొట్టాడు, నాశనం చేశాడు, తుడిచేశాడు అనొచ్చు. అయితే ఇప్పుడేం జరిగింది? ఏ భూమి మీద లేకుండా తానే ఉండాలనో తాను ఒక్కడే ఉండాలనో కయీను ఉద్దేశాలు ఏంటో, ఏ భూమి మీద లేకుండా కయీను తన తమ్ముడైన హేబేలును వెళ్ళగొట్టాడో అదే భూమిని కయీను అనుభవించనివ్వకుండా, ఇక్కడ అసలు ఈ ప్రదేశం అంటే ఎలా మనం అర్థం చేసుకోవచ్చు అంటే, కయీను ఇప్పుడు వరకు వ్యవసాయం చేస్తున్నటువంటి భూమి, కయీనుకు ఎంతో కొంత మంచి ఫలితాలను ఇస్తున్నటువంటి భూమి, ఆ భూమి మీద నుండి లేకపోతే ఆ ప్రదేశము నుండి దేవుడు కయీనును వెళ్ళగొట్టేటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, మన జీవితంలో మనం చేసింది మనకి ఎంత బాగా తిరిగి వస్తుంది అనేదానికి ఎంత చక్కగా వివరణిస్తుందో గమనించండి. మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబాల్లో కొంతమందితో ఇలాగే మనం ప్రవర్తిస్తాం, కొంతమందిని వెళ్ళగొడతా ఉంటాం, కొంతమందిని బాధిస్తూ ఉంటాం, వేధిస్తూ ఉంటాం. కానీ ఈ విషయము మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. దీనత్వముతో దేవుని భయము కలిగి మనం బ్రతకాలని మనలను హెచ్చరిస్తూ మనకు ఈ విషయాన్ని ఇది బోధిస్తూ ఉంది. పాపం చేసేటువంటి సందర్భాల్లో మన యొక్క ఆలోచనలు ఇలా ఉంటాయి. చాలా గర్వంగా మనం ప్రవర్తించేటువంటి వారుగా ఉంటాం. నేను చేసేది ఎవరికి తెలియదన్నట్టు, నేను చేసేది ఎవరు చూడట్లేదన్నట్టు, నేను చేసేదానికి ప్రతిఫలం ఏది రాదన్నట్టు, నన్ను అడిగేవారు ఎవరు, నేనెవరికి లెక్క చెప్పాలి అనేటువంటి ధోరణిలో పాపం చేసే ప్రతి సందర్భంలో మనం ప్రవర్తిస్తూ ఉంటాం. నిజంగా ఆలోచన చేయండి, వాక్యం ఎరిగిన వారు, వాక్యం ఎరగని వారు, బైబిల్లో ఉన్న సత్యం తెలిసిన వారు, తెలియని వారు, మనలో కొంతమంది అతి కొద్ది సార్లు మాత్రమే పాపం చేయటానికి ముందు తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఇలా చేయాల్సి వస్తుంది అని అనుకునేటప్పుడు కొన్నిసార్లు నన్ను క్షమించు ప్రభువా అని ముందుకెళ్తాం. ఆ మాట మన నోట్లో నుంచి వస్తుంది అంటే ఎక్కడో ఒక మూలన నేను చేస్తుంది తప్పు, ఈ తప్పుకి దేవుడు నాకు ఏదో ఒక ఫలితం ఇస్తాడు అన్నటువంటి అవగాహన ఉంది కాబట్టే ఆ మాట ఉపయోగించి అలా ముందుకెళ్తాం. సరే, అది సమర్థించదగినది కాకపోయినా ఎంతో కొంత అవగాహన ఆ వ్యక్తులు కలిగి ఉన్నారని భావించవచ్చు. కానీ అదొక్కటి పక్కన పెడితే మనలో చాలామంది పాపం చేసే సందర్భాల్లో, మరి ముఖ్యంగా ఎదుటి వ్యక్తితో మనం ప్రవర్తించేటువంటి సందర్భాల్లో ఈ విధంగానే ప్రవర్తిస్తూ ఉంటాం. గర్వంతో ప్రవర్తించేటువంటి వారుగా ఉంటాం. మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, మనకంటే పైన ఇంకెవరూ లేరు, నేనే రాజుని, నేను ఏది చేసినా చెల్లిద్ది, నన్నెవరు అడుగుతారు, నేను ఎవరికి లెక్క చెప్పాలి అనేటువంటి ధోరణి మనం కనబరుస్తూ పాపం చేసే సందర్భాల్లో ప్రవర్తిస్తూ ఉంటాం.
కానీ ఆ సందర్భంలో మనము మర్చిపోయేది, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము చేస్తున్న ప్రతిదాన్ని దేవుడు చూస్తున్నాడు. సమస్తాన్ని దేవుడు చూస్తున్నాడు. సమస్తానికి పైన దేవుడు ఉన్నాడు. సమస్తాన్ని దేవుడు ఎరిగినవాడుగా ఉన్నాడు. అన్నిటినీ చూస్తున్న దేవుడు, అందరి చర్యలను గమనిస్తున్నటువంటి దేవుడు, అందరూ చేసినటువంటి పనులకు తగిన ప్రతిఫలము ఆయన ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఇందులో మంచివారు చేసిన క్రియలకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, చెడ్డవారు చేసిన క్రియలకు కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈ విషయాన్ని మనము ఎన్నడూ మర్చిపోకూడదు. ఒకవేళ మనకు పైన ఆ పెద్ద ఆయన లేకపోతే, మనకు పైన ఆ న్యాయాధిపతి లేకపోతే, మన జీవితాల విషయంలో పట్టించుకునే దేవుడు లేకపోతే, ఇక భూమి మీద ఎవరో రాజ్యం వెళ్తారు. భూమి మీద ఎవరు ఇష్టానుసారంగా బ్రతికినా లెక్కలోకి రాదు కదా. పేదవాడికి, బాధించబడేవారికి, వేధించబడేవారికి నిరీక్షణ, ఆదరణ ఏమాత్రం ఉండదు. దూషించేవాడికి, వేధించేవాడికి, గర్వంతో ప్రవర్తించేటువంటి వాడికి భయం ఏమాత్రం ఉండదు. కానీ పరమందున్న దేవుడు, సమస్తాన్ని చూస్తున్న దేవుడు, మన జీవితంలో మనము చేసిన ప్రతి క్రియకు ప్రతిఫలం ఇచ్చేవాడుగా ఉన్నాడు. అది మంచిదైనా చెడ్డదైనా. ఈ యొక్క జ్ఞాపకము మన జీవితాన్ని జాగ్రత్తగా మనం నడిపించుకోగలుగునట్లు సహాయం చేయాలి. ఇంకో రకంగా చెప్పాలంటే, ఈ జ్ఞాపకం కలిగిన వారమై మనం ఏం చేస్తున్నామో, ముఖ్యంగా మనము చేసే ఆ క్రియలు ఎలా ఉంటున్నాయో, మనము చేసేటువంటి ఆ క్రియలను బట్టి దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు. నేనేమైతే చేస్తున్నానో దేవుడు దాన్ని చూస్తున్నాడు. రేపు నాకు ప్రతిఫలం ఇచ్చేటప్పుడు సరిగ్గా అదే విధమైనటువంటి కొలత కొలిచి ఆయన నా ఒడిలో పోస్తాడు అనేటువంటి జ్ఞాపకం మనలో ప్రతి ఒక్కరికి కావాలి. ఆ విధమైనటువంటి జ్ఞాపకం కలిగిన వారమై మనం ఒక కార్యాన్ని చేయడానికి ముందు, ఒక ఆలోచన చేయటానికి ముందు జాగ్రత్త పడేవారంగా, భయము కలిగి ప్రవర్తించేటువంటి వారమై ఉండాలి. సో ఈ దినం దేవుని వాక్యాన్ని వింటుండగా ఎవరి విషయంలో ఎలా మనం ప్రవర్తిస్తున్నాం అనేది ఆలోచన చేద్దాం. కయీను ఇక్కడ ప్రవర్తించిన విధానం చూస్తే గర్వంతో ఆయన ప్రవర్తించాడు, అసూయతో ప్రవర్తించాడు, కోపంతో ప్రవర్తించాడు, పగతో ప్రవర్తించాడు. మనం కూడా గర్వము, అసూయ, కోపం, పగ అనేటువంటి వాటిని మనలో ఉంచుకొని పెంచి పోషిస్తూ మనం వాటిలో కొనసాగితే వాటిని మన మనసులో ఉంచుకొని వాటిని బట్టి ఒక వ్యక్తిని మనం బాధిస్తే, వేధిస్తే, ఇబ్బందులకు గురి చేస్తే మనం గ్రహించాల్సిన సత్యం ఏంటి అంటే, ఏ విధంగా అయితే మనము ఈ సందర్భంలో ప్రవర్తించామో మనందరి జీవితంలో రేపటి రోజున ఎప్పుడో తెలియదు ఆ రోజు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ రోజు మనకు ఆరోగ్యం బాగున్నప్పుడు వస్తే బాగుండు, ఆ రోజు సత్తువ ఉన్నప్పుడు వస్తే బాగుండు, ఆ రోజు మనము వయస్సులో ఉన్నప్పుడు వస్తే బాగుండు, ఎంతో కొంత తట్టుకోగలుగుతాం. కానీ ఆ రోజు దేవుడు తీర్పు తీర్చే రోజు, మన ఒడిలో ఆయన కొలిచి పోసే రోజు మనము దురవస్థలో ఉన్నప్పుడే కొన్నిసార్లు సంభవిస్తూ ఉంటుంది. యవ్వన కాలంలో మనం ప్రవర్తించేటువంటి ఈ ప్రవర్తన అంతటికి గడిచిన భాగాల్లో నేను మీతో పంచుకున్నట్టుగానే మధ్య వయసు దాటిన తర్వాత వృద్ధాప్యానికి దగ్గర పడుతున్న సందర్భాల్లో మనము వాటి ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. ఎంత భయంకరమో ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. కయ్యూనికి అర్థమైందా? తాను తన తమ్ముడిని చంపుతున్నప్పుడు తన తమ్ముడిని అక్కడి నుంచి వెళ్ళగొడుతున్నట్టు గ్రహించగలిగాడా? దేవుడు తనను వెళ్ళగొడతాడని అర్థం చేసుకున్నాడా? తన తల్లిదండ్రుల యొక్క జీవితంలో జరిగినటువంటి ఉదంతమైనా ఆయనకి పాఠం నేర్పలేదే. నా తల్లిదండ్రులు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు వారు చేసిన పాపాన్ని బట్టి వారిని తోటలో నుండి దేవుడు వెళ్ళగొట్టాడు కదా, ఇప్పుడు నేను నా తమ్ముణ్ణి ఈ విధంగా చేస్తే నన్ను వదిలిపెడతాడా? నా విషయంలో దేవుడు ఎలా ప్రవర్తిస్తాడో అనే భయం కయ్యూనికి ఏమాత్రము లేకుండా పోయింది. అఫ్కోర్స్ ఇప్పుడు వరకు మనం ధ్యానం చేసినట్టుగానే మనలో చాలామందికి దేవుని వాక్యం ఎంత వింటున్నా, ఎంత తెలుసుకుంటున్నా ఆ భయం మన జీవితాలని కంట్రోల్ చేయడం లేదు. ఆ భయంతో మనం బ్రతకటానికి ప్రయత్నం చేయడం లేదు. కయ్యూనికి కూడా ఆదాము హవ్వలు వాళ్ళ జీవితంలో వారు తప్పిపోయిన విధానాన్ని, దేవుని కోపాన్ని, దేవుని ప్రేమను, దేవుని తీర్పును, న్యాయాన్ని అన్నీ పంచుకొని ఉన్నారు. ఖచ్చితంగా పంచుకొని ఉండుంటారు కయ్యూనితోటి. మనసును పెట్టాడా? మనసు మార్చుకున్నాడా? భయం కలిగి ప్రవర్తించాడా? లేదు. ఇప్పుడు వాటి ఫలితాలు ఆయన అనుభవిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నిసార్లు విన్నావు ఈ సత్యాన్ని? ఎన్నిసార్లు చదివి ఉంటావు?
నీకెంతో బాగా ఈ విషయం తెలుసు, కానీ పాపం చేసే సందర్భంలో మాత్రం ఇది నీకు జ్ఞాపకం ఉండట్లేదు. నీ నోట్లో నుండి ఒక మాట వచ్చేటప్పుడు, ఒక వ్యక్తిని దూషించేటప్పుడు, ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకునేటప్పుడు, అసూయ పడుతున్న సందర్భంలో, గర్వంతో ప్రవర్తిస్తున్న సందర్భంలో ఈ జ్ఞాపకం ఉండట్లేదు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించట్లేదు. ఇష్టానుసారమైనటువంటి రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నావు. ఇంకో రకంగా చెప్పాలంటే నీ భవిష్యత్తును నువ్వే కష్టాల పాలు చేసుకుంటున్నావు. ఈ రోజుకైనా ఈ సత్యాన్ని గ్రహించు. మనము చేసింది దేవుడు మన జీవితంలో మరలా తిరిగి తీసుకొస్తాడు. బైబిల్ నిండా ఎన్నో ఉదాహరణలు దీని కొరకు రాయబడ్డాయి, దీని గురించి రాయబడ్డాయి. సో ఈ వచనం మనకు నేర్పే విషయం ఏంటంటే, మొట్టమొదటిగా ఇది మనతో ఈ మాట తెలియపరుస్తుంది, ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. పాపం చేసే ప్రతి వ్యక్తికి, గర్వంతో ప్రవర్తించే ప్రతి వ్యక్తికి, నా జీవితం నా ఇష్టం అనుకుంటూ ప్రవర్తించే ప్రతి వ్యక్తికి ఇదొక జ్ఞాపకం, ఇదొక హెచ్చరిక. ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావో సమస్తాన్ని ఆయన చూస్తున్నాడు. నువ్వు చేస్తున్న దాని అంతటికి బట్టి ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. జాగ్రత్త పడకపోతే, జీవితాన్ని ప్రవర్తనను జాగ్రత్త పరుచుకోకపోతే చాలా తీవ్రమైన ప్రమాదంలో మనం చిక్కుకునేటువంటి వారంగా, మన జీవితాలను దుర్భరంగా మార్చుకునే వారంగా మనం మారిపోతాం. రెండో విషయం ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన జీవితంలో ఈ లోకంలో మనం జీవించినంత కాలం వీటితోటి రగిలిపోయే వారంగా మనం ఉండకూడదు. గర్వము, అసూయ, పగ, కోపం వీటితోటి రగిలిపోయి ప్రేరేపించబడి ఎన్నో ఉన్నాయి. అందులో ఆ లిస్టులో చేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వాటితో రగిలిపోయి, వాటి చేత ప్రేరేపించబడి, వాటి చేత నడిపించబడి కొన్ని క్రియలకు మనం పాల్పడితే, ఇదిగో కయ్యూనికి ఏం జరిగిందో చూడండి. మనందరి జీవితంలో మనం పొందబోయేది అదే. మూడవది, ఇక్కడ మనం గమనించాల్సిన మూడవ పాఠం ఏంటంటే, కొన్నిసార్లు ఒక వ్యక్తి మనల్ని బాధిస్తున్నప్పుడు, ఇప్పుడు మనం హేబెలు స్థానంలో ఉండి ఆలోచిద్దాం. హేబెలు కయ్యూని చేత బాధించబడుతున్నప్పుడు, హేబెలు ప్రాణం కోల్పోతున్న పరిస్థితుల్లో, హేబెలు రక్తము నేల మీద ఒలుకుతున్న పరిస్థితుల్లో ఏంటి హేబెలు పెట్టే మొర? గడిచిన భాగాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. నాకెవరూ లేరు అని హేబెలు అనుకొని ఉంటాడా? అమ్మా నానా అని అరిచుంటాడా? వాళ్ళ అమ్మా నాన్న పేర్లు పిలిచుంటాడా? అన్న ఇలా చేస్తున్నాడని చెప్పటానికి కేకలు పెట్టడానికి ప్రయత్నం చేసి ఉంటాడా?
బహుశా చేసి ఉండొచ్చేమో. మన జీవితంలో కూడా పాపం చేస్తున్నటువంటి సందర్భంలో ఒక వ్యక్తిని బాధించేవాడుగా ఇంకొక వ్యక్తి ఉంటున్న సందర్భంలో నాకు పైన ఎవరు లేరు, నన్ను ఎవరు చూడలేదు అనేటువంటి భావంతో గర్వంతో విర్రవీగి ఒక వ్యక్తి ప్రవర్తిస్తున్న సందర్భంలో అతని చేతి కింద నలిగిపోతున్న వాళ్ళ మొర ఇలానే ఉంటుంది. మనం అమ్మా నాన్నల పేర్లు తలవకపోవచ్చు, లేదా వాళ్ళని పిలవచ్చు, చుట్టుపక్కల ఉన్న వారిని పిలవచ్చు, కేకలు వేసి చెప్పవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి దగ్గరికి ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నన్ను వాళ్ళు బాధ పెడుతున్నారు అని చెప్పి మనము మన బాధను వాళ్ళతో పంచుకోవచ్చు. అన్నీ చేసి కూడా మనం బాధింపబడ్డప్పటికీ ఏ ఒక్కరూ మనకు సహాయం చేయకపోవచ్చు. ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో వాళ్ళ ముఖం చూసి కొన్ని కారణాల చేత వాళ్ళని ఏమి అనకపోవచ్చు. వాళ్ళని గద్దించటం కానీ, వాళ్ళకి బుద్ధి చెప్పటం కానీ, వారికి శిక్ష విధించటం కానీ ఎవరెవరి దగ్గరికి మనం వెళ్ళి మొరపెట్టుకున్నామో వాళ్ళు చేయకపోవచ్చు. ఆ బాధ నుండి మనలను విడిపించకపోవచ్చు. మనం కోరుకున్న సహాయం మనకు దక్కకపోవచ్చు. దానికి వేరే వేరే ఉద్దేశాలు, వేరే వేరే కారణాలు ఉంటాయి. నువ్వెవరి దగ్గరికి వెళ్ళైతే మొరపెట్టుకున్నావో ఆ వ్యక్తి ఈ వ్యక్తికి స్నేహితుడై ఉండొచ్చు, వాళ్ళిద్దరూ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, లేదా నిన్ను బాధిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ గౌరవము, భయము ఉండొచ్చు. అమ్మో ఆయనతో ఎక్కడ పెట్టుకుంటాం అని అనుకోవచ్చు. ఈ కారణాలన్నిటిని బట్టి నిన్ను విడిపించటానికి, నువ్వు బాధించబడుతున్నటువంటి పరిస్థితుల్లో నీకు సహాయం చేయటానికి, నీ పక్షంగా నిలబడటానికి ఏ ఒక్కరు రాకపోవచ్చు. కానీ గుర్తుంచుకో, నిన్ను బాధిస్తున్నటువంటి వారికి మనుషులెవరు ఏ ప్రతిఫలం ఇవ్వకపోయినా, నిన్ను బాధిస్తున్న వారిని మనుష్యులెవరు గద్దించకపోయినా, నిన్ను బాధిస్తున్నటువంటి వారిని సరిచేసే ప్రయత్నము, శిక్షించే ప్రయత్నము ఏ ఒక్కరూ చేయకపోయినా, నువ్వు బాధించబడుతున్న వేళ నువ్వు పెడుతున్న ప్రతి మొర దేవుడు వింటున్నాడు. ఆ కేకలు దేవుడు వింటున్నాడు. ఖచ్చితంగా నీకు సహాయం చేయటానికి ఆయన వస్తాడు. ఆ సహాయం ఎలా ఉండబోతుందో తెలుసా? ఇదిగో ఈ రీతిగా దేవుడు చెప్పాడు, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నాకు మొరపెడుతుంది అన్నాడు. ఆ మొర పెడుతుంది అన్న ఆ మొర విన్న దేవుడు ఇప్పుడు కయీనుని ఆ ప్రదేశము నుండి వెళ్ళగొడుతున్నాడు, వెళ్ళగొట్టాడు. సేమ్ నీ బాధ దేవుడు వింటున్నాడు.
నిన్ను బాధించినటువంటి వారికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మరలా ఇక్కడ పగ తీర్చుకోవటమో, నీ కళ్ళు చల్లబడేటట్టుగా చేయటమో కాదు, కానీ అది దేవుని న్యాయం. అది ఆ వ్యక్తిలో మార్పు తీసుకురావడానికి ఆ వ్యక్తి చేసినటువంటి చర్యకు దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం. కాబట్టి మనము బాధించబడుతున్న సందర్భంలో మనుషుల కంటే దేవుని వైపు చూద్దాం. ఇదే ఈ పాఠం నుంచి మనం నేర్చుకోవాల్సింది. మన క్రియలన్నీ దేవుని ఎదుట స్పష్టంగా ఉన్నాయి. ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు మనకున్నాడు కనుక ఆ ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు మన క్రియలు చూస్తూ మనకు అవసరమైనటువంటి సహాయమును చేసేవాడుగా, మనకు అవసరమైనటువంటి మేలు దయచేసేవాడుగా ఉన్నాడనే సత్యాన్ని గ్రహించి మన క్రియలను జాగ్రత్తగా చూసుకుంటూ గర్వానికి, అపవిత్రతకు, అక్రమానికి తావిచ్చి ప్రవర్తించకుండా ఈ లోకంలో దేవుని భయం కలిగి కొనసాగుదాం. ఒకవేళ బాధించబడుతున్నప్పటికీ మనుషుల వైపు చూడడం కంటే దేవుని వైపు చూడు. దేవుడు నీకు రావాల్సిన ప్రతిఫలం నీకు, నిన్ను బాధిస్తున్నటువంటి వారికి ఇవ్వాల్సిన ప్రతిఫలం వారికి దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. జీవము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడుతున్న ఆత్మీయ సత్యాల కొరకు వందనాలు. నీ వాక్యం సజీవమైంది, మా జీవితాలను హెచ్చరించేది, మాకు అవసరమైనటువంటి వాటిని తెలియపరిచి ప్రోత్సహించి సత్యంలో మేము కొనసాగునట్లు, నీ భయము కలిగి కొనసాగునట్లు, ఒకరిని ఒకరు ప్రేమిస్తూ కొనసాగునట్లు చేసేదిగా ఉన్నది. ఈ వాక్యం ప్రకటించబడింది. ఎవరి హృదయాల్లో ఈ వాక్యం పనిచేయాలో, ఎవరి మనస్సులను ఈ వాక్యం ప్రేరేపిస్తూ ఉందో, ఎవరు ఈ వాక్యం ద్వారా వారి జీవితాలను దిద్దుకోవాల్సి ఉందో వారిని మీరు సంధించండి. వారి జీవితంలో వారు ఎలా ప్రవర్తిస్తున్నారో అర్థం చేసుకుని నీ వైపు తిరిగి నిన్ను గూర్చిన అవగాహన కలిగి, జ్ఞానం కలిగి కొనసాగునట్లు బలపరచండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడై ఉండి ఇంకా అనేకమైనటువంటి సత్యాలు మేము నేర్చుకున్నట్లు సహాయం చేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడుగా ఉన్నాడని గ్రహిస్తూ మన యొక్క జీవితాలను దైవ భయము కలిగి కొనసాగించుకుంటకు, దేవుని యందు నిరీక్షణ కలిగి కొనసాగించుకుంటకు సహాయం చేయనుగాక. ఆమేన్.